Hi hello friends, welcome to our channel Uma Gudelly. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈరోజు అయితే నేను మేక తలకాయ కూర అయితే వండుతున్నానండి. ఫస్ట్ టైం అండి వండడం. ఇక్కడైతే తలకాయ కూరకి ఏమేమి కావాలో అన్నీ కట్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నానండి. టమాటోస్, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. తలకాయ ముక్కలు అయితే కొట్టి ఫ్రెష్గా కడిగి మా అత్తమ్మ అయితే రెడీగా పెట్టిందండి. ఇక నేను గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని కర్రీకి ఎంత కావాలో అంత ఆయిల్ పోసుకొని కసూరి మేతి ఆకు, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ పోపులోనే వేసాను. ఎందుకంటే నీసు రాకుండా ఉండడానికి ఫస్ట్ అయితే కొన్ని పోపులు అయితే వేసుకున్నానండి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొంచెం అవి వేగిన తర్వాత అల్లం, పసుపు వేసుకొని ఫ్రెష్గా కడిగిన తలకాయ ముక్కలను అయితే గంజులో అయితే వేసానండి. చూడండి, పసుపు అయితే లైట్గా వేసుకున్నాను, ఎందుకంటే కూర ఉడకాలి. పసుపు ముందే వేస్తే కూర ఉడకది. సో అందుకని పసుపే ముందు కొంచెమే వేసుకున్నాను. కొంచెం మొత్తం బాయిల్ అయిన తర్వాత పసుపు వేసుకొని కారపొడి వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ అయితే పోసుకున్నాను అండి. ఇదైతే గుడ్డలో మెదడండి, తలకాయలో ఉండే మెదడు కట్టయితే వేసాను. గుడ్డలో కట్టేస్తే ఆ కూరతో పాటు అది కూడా ఉడుకుతుందని మధ్యలో అయితే వేసానండి. సో లాస్ట్కి అయితే కొంచెం మసాలా వేసుకొని ధనియా పౌడర్ వేసుకున్నాను. లైట్గా కొత్తిమీర అయితే చల్లుకున్నాను ఫ్రెండ్స్. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. తెలంగాణలో బోటి కూర, తలకాయ కూర అంటే పడి చచ్చిపోతారు అంతే ఫ్రెండ్స్, తగ్గేదేలే.